విశ్వావసు నామ సంవత్సరంలో కన్యరాశి ఫలితాలు. కన్యరాశి ఆదాయం-14, వ్యయం-2, రాజపూజ్యం-6, అవమానం-6. 2025 మార్చి 31 నుంచి మనకు కొత్త సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం మొదలవుతుంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో 12 రాశులలో ఆరో రాశి అయిన కన్యరాశి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ ఏడాది కన్యరాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. గురు, శని, రాహు, కేతు గ్రహాల ప్రభావం వల్ల కొంతవరకు ఆర్థిక లాభాలు చూసే అవకాశం ఉంది. కానీ కొన్ని అనుకోని ఆటంకాలు, ఖర్చులు, ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. మే నెల వరకు గురు వృషభ రాశిలో ఉండటం వల్ల కొత్త అవకాశాలు, ప్రయాణాలు, ధనప్రాప్తి, భూ సంబంధమైన లావాదేవీలు కలుగుతాయి. ఆపై గురు మిథున రాశిలో ఉండటం వల్ల కుటుంబంలో ఒత్తిడులు, ఉద్యోగంలో పనిభారం, బాధ్యతలు పెరుగుతాయి. అంతేకాదు, శని మీనరాశిలో సంచారం కారణంగా సంతానం, కుటుంబ సంబంధ సమస్యలు వస్తాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. రాహు, కేతువు మే వరకు మీనా, కన్య రాశులలో ఉండగా మే తర్వాత కుంభ, సింహ రాశులలోకి మారతాయి. దీని ప్రభావంతో కొందరి మీద అపవాదులు రావచ్చు. అనుకోని మార్పులు సంభవించవచ్చు. ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ ఏడాది కన్యరాశి వారికి కొత్త అవకాశాలు, ఆర్థిక అభివృద్ధి ఉండే అవకాశం ఉన్నప్పటికీ కొంత ఒత్తిడి, కుటుంబ సమస్యలు, ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అవసరమయ్యే సంవత్సరం. విశ్వావసు నామ సంవత్సరంలో కన్యరాశి ఆర్థిక పరిస్థితి. ఈ ఏడాది ఆర్థికంగా మిశ్రమ ఫలితాలే ఎదురుకానున్నాయి. ఆదాయ వృద్ధి చోటు చేసుకున్నా ఖర్చులు కూడా తగినంతగా పెరిగే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఇది కొంత లాభదాయకంగా ఉంటుంది. భూములు, ఇళ్ల కొనుగోలుకు ఇది మంచి కాలం. అయితే రాహు ప్రభావం వల్ల ఏప్రిల్, మే వరకు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆకస్మికంగా వైద్య ఖర్చులు, కుటుంబ అవసరాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో పొదుపు అలవాటు చేసుకోవడం మంచిది. విశ్వావసు నామ సంవత్సరంలో కన్యరాశి ఆరోగ్య పరిస్థితి. సంవత్సరం మొదటి భాగంలో ఆరోగ్య పరిస్థితి సంతృప్తికరంగా ఉంటే మే, జూలై మధ్యకాలంలో శారీరక అలసట, ఒత్తిడి పెరుగుతుంది. తలనొప్పి, కడుపు సమస్యలు, జీర్ణ సంబంధ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నవంబర్, డిసెంబర్ నెలల్లో ఆరోగ్యపరంగా మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మారిన వాతావరణ ప్రభావం వల్ల జలుబు, కఫం సంబంధిత సమస్యలు రావచ్చు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు నిత్యం వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం ఎంతో అవసరం. ఉద్యోగం మరియు వ్యాపార ఫలితాలు. ఉద్యోగస్తులకు ఈ ఏడాది మంచి పురోగతి లభించే అవకాశం ఉంది. పదోన్నతులు రావచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా అందుబాటులోకి రాబోతున్నాయి. అయితే మే, జూన్ మధ్య కాలంలో పని భారం పెరుగుతుంది. అధిక ఒత్తిడి కారణంగా మానసిక ప్రశాంతత కోల్పోయే పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభదాయక సంవత్సరం అయినప్పటికీ ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు పెట్టే ముందు పూర్తి అవగాహన కలిగి ఉండాలి. అవినీతికి, అపవాదులకు దూరంగా ఉండటం ఉత్తమం.
నెలలు వారీ ఫలితాలు. ఏప్రిల్ 2025. ఏప్రిల్లో కన్యరాశి వారికి కొత్త అవకాశాలు, ఇంటి కోసం ఖర్చులు, కుటుంబ సంఘర్షణలు ఎదురవుతాయి. మే 2025లో వృధా ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగ మార్పులకు అనుకూలం. జూన్ నెలలో అనుకోని ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు, కొత్త పెట్టుబడులకు జాగ్రత్త. జూలైలో శుభకార్యాలు, ఆర్థిక లాభాలు, కానీ కొంత ఒత్తిడి ఉంటుంది. ఆగస్టులో కుటుంబ సమస్యలు, ఆకస్మిక ఖర్చులు, మనశ్శాంతి కొంత తగ్గుతుంది. సెప్టెంబర్లో భూములు, స్థిరాస్తి లావాదేవీలకు అనుకూలం. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అవసరం. అక్టోబరులో ప్రయాణాలు ఉంటాయి. వ్యాపార అభివృద్ధి, కొంత ఒత్తిడి ఉంటాయి. నవంబరులో ఉద్యోగ, వ్యాపార వృద్ధి, కానీ ధన వ్యయం అధికం. డిసెంబర్లో అనుకోని సంఘటనలు, కుటుంబ విభేదాలు, ఆర్థిక నష్టం తప్పదు. 2026 జనవరిలో శుభకార్యాలు, కుటుంబ కలహాలు తగ్గుతాయి. వ్యాపారంలో లాభం. ఫిబ్రవరిలో కోర్టు వ్యవహారాల పరిష్కారం, వాహన, ఆభరణాల కొనుగోలు ఉంటాయి. మార్చిలో వ్యాపార, ఉద్యోగ అభివృద్ధి జరుగుతుంది. పిల్లలతో ఆనంద క్షణాలు గడుపుతారు. కన్యారాశి వారు ఏడాది మంచి ఫలితాలను పొందేందుకు కొన్ని పరిహారాలు చేయటం మంచిది. గురువారాలు గణపతి పూజ చేయడం ఎంతో శుభప్రదం. శనివారం వ్రతం ఆచరించడం వల్ల శని అనుకూలంగా మారుతాడు. సూర్యుని ప్రీత్యర్థం ఆదిత్య హృదయం పారాయణ చేయటం ఆరోగ్యపరంగా ప్రయోజనకరం. పుట్టినరోజున గోధుమలు దానం చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. చివరగా కన్యరాశి వారికి 2025-26 సంవత్సరంలో ఆర్థికంగా మంచి ఫలితాలు కనబడుతున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అభివృద్ధి ఉంటుంది. అయితే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం, ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. కుటుంబంలో కొంత ఒత్తిడి, అభిప్రాయ భేదాలు రావచ్చు. ధైర్యంగా, ధర్మబద్ధంగా ముందుకు సాగితే గొప్ప విజయాలను సాధించగలరు.